Hi friends, welcome back my YouTube channel. ఈరోజు వచ్చేసి సాటర్డే అనమాట. ఈరోజు ఊబర్తో పని లేదు నాకు తెలిసి. మధ్యాహ్నం రెండింటి వరకు అసలు సజ్జ లేదు. ఇప్పుడు జస్ట్ ఆన్ చేశాను ఎలా ఉందని. ఐదు కిలోమీటర్లకి అరవై ఏడు అంట. దానికి ఒక దండం కాబట్టి ఇంకా ఆపేసి ఇంకో ఈ రోజు అంతా మధ్యాహ్నం టూ వరకు ర్యాపిడోనే చేద్దాం. మీకు ఎంత ఎర్నింగ్స్ అవుతుందో ఈ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను. మన గ్యాస్ పోగా, ప్లాట్ఫామ్ ఫీజులు పోగా మనకి ఎంత మిగులుతుందో మీకు అయితే వీడియోలో అయితే చెప్తాను. వీలైనంత వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఒక లైక్ చేసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మాత్రం ఒక సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో డైలీ వస్తూనే ఉంటాయి. మీ సపోర్ట్ అయితే కావాలి. చూద్దాం ఫస్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. మనం అయితే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో అయితే చిన్న డ్రాప్ అయితే పడింది. త్రీ కిలోమీటర్ సిక్స్టీ సిక్స్ అంట. తీసుకున్నా, పికప్ అయితే వెళ్తున్నా. ఒకటి భయ్
Five four three zero. Voice over దిగు मैं.
Voice over.
ఇప్పుడే ఎక్కినాం ఆటో, పోతున్నాం రూమ్ కి. ఛానల్ నామ్ క్యా మాము?
Chandu auto vlogs
Auto vlogs.
sixty six అన్న. మనకైతే ఫస్ట్ డ్రాప్ అయితే పడింది సిక్స్టీ సిక్స్ అనమాట. అదే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ రాజీవ్ నగర్ ఉంది కదా పాపిరెడ్డి కాలనీలో, అక్కడ చూద్దాం ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుందో వెయిట్ చేద్దాం. మనకి రైల్వే స్టేషన్ నుంచి అయితే డ్రాప్ అయితే పడింది. తెల్లాపూర్ అంటే తొమ్మిది కిలోమీటర్లు వన్ ఫార్టీ త్రీ అని ఏదో చూపించింది. ఓకే సార్, ఫార్టీ టూ అన్న వెనకాల స్కానర్. మనకి <clears throat> second drop కూడా కంప్లీట్ అయిపోయింది. తెల్లాపూర్ అనమాట. మైఫేర్ విల్లాస్ దగ్గర సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది, నైన్ కూడా కాదు. సిక్స్ పాయింట్ సెవెన్కి మనకి వన్ ఫార్టీ టూ అయితే వచ్చింది. మంచి డ్రాప్ అయితే పడింది. గండి మైసమ్మ ఫోర్ ఎయిటీ ఫైవ్ కానీ నొక్కేటప్పటికే పోయింది. మళ్ళీ అదృష్టం ఉండి వస్తే బాగుందని నేనైతే అనుకుంటున్నా. చూద్దాం ఎక్కడ పడుతుందో. నెక్స్ట్ డ్రాప్ అయితే డ్రాప్ అయితే పడింది. పికప్ లొకేషన్ ఇక్కడే two hundred one hundred meters ఉంది. పికప్ చేసుకుందాం. ఎప్పుడు రైడ్ సిక్స్ ఫార్టీకి అయితే టైం వచ్చేసి సెవెన్ సిక్స్ అవుతుంది. ట్వంటీ సిక్స్ మినిట్స్ తర్వాత రైలు అయితే పడింది. ఇప్పుడు వెళ్ళిపోతాం మియాపూర్ మెట్రో అయితే.
O T P madam.
Zero eight zero two.
Rides नहीं बुक हुआ मैडम आपको?
जी।
राइड्स नहीं बुक हुआ?
हो गया।
हाँ अभी नहीं, पहले नहीं बुक हुआ।
क्या?
राइड्स राइड्स आपको ट्वेंटी मिनट्स वेटिंग है ना उधर।
ओ, नहीं, और network issue.
Two zero one madam. पीछे మనకి థర్డ్ డ్రైవ్ కూడా కంప్లీట్ అయిపోయింది మియాపూర్ మెట్రో దగ్గర. ఇక్కడ నుంచి క్రాస్ రోడ్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ బస్సులో అయిపోయాయి కదా, అక్కడ నుంచి అయితే రైడ్ తీసుకుందాం. నెక్స్ట్ డ్రాప్ కూడా పడింది అనమాట ఇక్కడే ర్యాపిడోలో. పికప్ అయితే చేసుకుందాం కస్టమర్ని. అందులో ఏముందో తెలీదు, వాటర్ ఒలిగిపోయింది. అదే
పార్సల్ ఉందా?
ఇచ్చేసి లేదు అంటే ఇందాక మాకు తెలీదు, లేదా చేపల బాక్స్ అని ఉంటే తీసుకోపోతుంది నేను కూడా. మియాపూర్ మెట్రో దగ్గర అన్నాను కదా, సో దగ్గర నుంచి అక్కడ పడుతుంది అంటే మనకి పద్నాలుగు కిలోమీటర్లకి టూ వన్ సిక్స్ అయితే వచ్చింది. చూద్దాం నెక్స్ట్ ఎక్కడ పడుతుందో. మనకి ఊబర్లో బుకింగ్ అయితే పడింది, పికప్ అయితే వచ్చాం, కస్టమర్ వస్తున్నారు. ఓటీపీ అన్న త్రీ డబల్ సిక్స్ వన్
వస్తాయి.
దాని నైంటీ నైంటీ అయితే వచ్చింది అనమాట. మియాపూర్ మెట్రో నుంచి అన్నపూర్ణ ఎంక్లేవ్ చందానగర్. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో, వెయిట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో అయితే డ్రాప్ అయితే పడింది. పికప్ లొకేషన్కి వచ్చేసాం, కస్టమర్కి ఫోన్ చేద్దాం.
చేంజ్ ఉందా? చేంజ్ ఉందా? Eighty rupees.
మనకు ఊబర్లో అయితే డ్రాప్ అయితే పడింది. పికప్కి అయితే వెళ్ళిపోయి కస్టమర్ పికప్ చేసుకుంటాం. అక్కడ పడాలంటే మధ్యాహ్నం అవ్వాలి. ఎయిట్ అండి. మనకి ఊబర్లో డ్రాప్ అయితే పడింది. పికప్కి అయితే వెళ్ళిపోదాం, కస్టమర్ని పికప్ చేసుకుందాం. O T P
Eight four six zero.
ఏ ముందర ఊబర్ కూడా బుక్ చేసినట్టున్నారు కదా మేడం, రాంగ్ వస్తుంది O T P.
O T P.
Jubilee one forty two అండి. చేంజ్ లేదు మేడం, ఫోన్పే చేయండి.
PhonePe లేదు.
Eight two eight
Eight two eight
eight two eight three. పోనీ అలా.
one ten అండి. వెనకాల స్కాన్.
One zero three madam. మనం అయితే లాస్ట్ రైడ్ ముగించుకుని ఇంటికి అయితే వచ్చేసాము. టైం వచ్చేసి సెవెన్ థర్టీకి అలా వచ్చేసాము. అయితే ఈరోజు తక్కువ చేసాము, టోటల్ టెన్ అవర్స్ లాగిన్లో ఉన్నాం. మనకి ఎంత అయితే అయిందో మీకు అయితే చూపిస్తాను, ఖర్చులన్నీ పోగా. ఫస్ట్కి అయితే ఊబర్లో చూపిస్తా. ఊబర్లో వచ్చేసి five ninety five eighty four అయితే అయింది. ర్యాపిడోలో వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీ సిక్స్ అనమాట. ఫిఫ్టీన్ థర్టీ సిక్స్ అయితే అయింది. టోటల్ వచ్చేసి త్రిబుల్ టూ సిక్స్. ఇందులోంచి గ్యాస్ ఒక three hundred, nineteen twenty six plus platform fees, మన టిఫిన్ ఖర్చులు ఒక హండ్రెడ్ రూపీస్ తీసేద్దాం, ఎయిటీన్ ట్వంటీ సిక్స్. చూసారు కదా, ఈ రోజు ఎర్నింగ్స్ అయితే ఎంతనే అయింది, తక్కువ. మధ్యాహ్నం సజ్జ లేదని నేను ఇంటికి వచ్చేసాను, ఎక్కువసేపు చేయలేదు డ్యూటీ అయితే. చూద్దాం ఆ వీడియో ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.